అత్తమ్మ, ఓ అత్తమ్మ, ఆ ఏంది లత? అయ్యి అలా శుక్రవారం ఉన్నది, ఏమండుకుందాం? చీర అంటాంది, బాగా రోజుల కూర దేక మమ్మీ, ఇవాళ కూర అండుర్రు అంటాంది. సరే తీ మరి, ఓ 500 ఇత్తా, మంచిదోటి కోడిని కోపించుకోనరా చెప్పనా. 5 అయితాంది మరి, మాపడదామట్టు జల్ది రాజేరా, మంచిది కోపించుకో. ఎంత తేవాలి అత్తమ్మ మరి? ఓ 2 కిలోలది కోపించుకరాయే, కసర గిసర పోయి కిలోన్నర నన్ను వెళ్తుంది. ఎంతసేపు అది పోయి ఇంకా రాలేదు. నడిజాము రాత్రి అవుతుంది, చెరసాన్ రాత్రి అవుతుంది, నేను ఎప్పుడు అండాలి, పోరగాళ్ళకి ఎప్పుడు పెట్టాలి? ఇక అటు ఇటు చూసిండ్రు పోరగాళ్ళు, తినిరి. ఏం చేయాలి ఇక, అది ఇంకా రాకపాయ. అత్తమ్మ ఇక వాటు కూర తెచ్చిన, ఎంత అయిందే? ఫోన్ చేస్తే వాడతలేవు. ఇప్పుడు టైం ఎంత అయిందే? నడియాము రాత్రికి కూర వాటాని తెచ్చి ఇచ్చినావు, నేను ఎప్పుడు అండానే దీన్ని? చూసి చూసి పోరగాళ్ళు తిని పండిరి. అక్కడ లైన్ బాగుంది, మరి ఏం చేయాలి? కోళ్ళకాడ శుక్రవారం కదా ఇవాళ, అందరు వెనక నేను కూడా లైన్ పట్టినా, అటు లైన్ కొద్ది కోసిస్తాడు. ఇది మీదికి లేస్తాను ఇక సప్పుడే కుక్కు. అత్తమ్మ నిన్నటి కూర ఏం చేసినావు? ఏం చేసిందే ఇక నేను ఉప్పు కారం వేసి మంచిగా కలిపి పిజ్జులో పెట్టినా, ఇప్పుడు వండుతా మరి. చెప్పనాడు, నాకు ఆకలి అవుతుంది. చెప్పను ఎట్లా అండానే మరి, నువ్వు వండకపో. ఏ నువ్వే వండుపో, నేను అండ. సరే వండుతది మమ్మీ. ఇవాళ పులుసు పెట్టి అండకే మమ్మీ, బిర్యానీ బియ్యం వండు, బిర్యానీ అన్నం. ఏమోనే బియ్యం లేవు కదనే, బాసుమతి బియ్యం తీసుకొచ్చి అండే మమ్మీ. సరేనే సిరి, తీసుకొచ్చి వండుతా. అత్తమ్మ అయిందా? పోవాలి నేను, మా వదినే ఫోన్ చేసింది. అయిందా అంటే ఏమన్నట్టే వండుతూనే ఉంటి, అటు కూర పొయ్యినెత్తి ఇటు బాస్మతి బియ్యం ఉడకనే పట్టే, ఇక అవుతుంది. ఇంకేం తిను. పోతానికి తయారైతున్నావే లేత, ఎటు పోతావే ఇప్పుడు? ఎందుకు చేసిందే మీ వదినే ఫోను? ఏ రేపు మల్లన్న బోనాలట, ఆదివారంగా రేపు. అయితే రేపు కదా మరి, ఇప్పుడు ఎందుకు తయారైతానవే? ఇగో ఆడ జర అంటల కాడ ఆసరు కావాలి అత్తమ్మ. ఇయ్యాల ఏమంటలే, నువ్వు లేవు దుకాణాలకైనావు, మా వదినే ఫోన్ చేసి చెప్పింది. ఆ సిరికాంతు అయ్యప్ప స్వామి అయిందట, సాములకు భోజనం చేస్తుందట మా వదినే, జర ఆసర కావాలి. మరి సాములకు భోజనం చేసేది ఉంటే నువ్వు ఈడ కూర తినిపోతావా అని వాళ్ళ ఇంటికి? గుళ్ళకి పోతావు కాదు లత, పోతా నాకేమున్నది? అండినాక మొత్తం తినాలని ఇట్లా నాటకం చేస్తున్నావు నువ్వు. అయ్యింది ఇది ఇంతగానో లేవబట్టే నా వెనికి. నేను అంత తింటానా అనే లత? నేను నీ మంచి కొరకే చెప్తున్నా, నేను తినద్దు, మనకు మంచిది కావాలి వాళ్ళకు మంచిది కావాలి కాదే. ఏ మా వదినే తినరమ్మన్నది, కూర అయినా సరే కడుపు నిండా తినరమ్మన్నది. అడుగు మీ వదినే, మీ వదినని అడిగినాక ఎత్తానే నేను. అడుగు. ఏంది లత సంచి పడతాన్నావు, తింటానన్నావు కాదే, తిని ఇంకేందే? ఏ మా వదినే వాళ్ళని అడిగిందట, మా పెద్దమ్మను కూడా అడిగిందట, మా బాపును కూడా అడిగిందట. అద్దన్నారు, తినకు తినకనే రమ్మన్నారు. మసాలా పప్పు షారు చేసిందట మా వదినే, నేను అన్నే తింటా. చూసినావా ఎంత ఉన్నదే నీకు? ఆ పళ్ళు ఉట్టి నుంచి బెల్ల పెరగనట్టు చేసినావు కాదే ఇవరిదాకా. ఎందుకే నువ్వే తింటావా అంతా? నాకేవా చికెన్ బిర్యానీ? అయితే ఇప్పుడు నేను అనకపోతే నువ్వు తిన్నాకనే పోదుగానే.
ఇంకింత లత్త లత్త కొడుతుండే గానీ వాళ్లకు ఎన్నడు తినలేదానే చికెన్ బిర్యానీ. పళ్ళు పుట్టిన నుంచి బెల్ల పెరగనట్టు ఎయ్యి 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 అంటివి. అబ్బా నువ్వేం మనిషివే, సామన్న మనిషివి కాదే లత. బాగానే మాట్లాడినావు తీ, నేను పోతున్నా, తలుపేసుకో ఇక తినుడ్రి. ఇంకేందిగా ఇంత పెట్టుకొని అందరు తింటాం పో. ఇయ్యాలనేమో అయ్యప్ప సాములకు భోజనం చేస్తుంది మా వదిన అంటున్నావు, రేపేమో మల్లన్న బోనాలు తీస్తుంది అంటున్నావు, దొంగ మల్లన్న బోనాలు. ఏందనుకుంటున్నావే? కూర తినిపోతావా అనే వాళ్ళ ఇంటికి? నా కడుపులోనే ఉన్నది, నాకేమైతుంది ఎయ్యి. అబ్బా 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 అబ్బా, ఏం మనిషివే లత నువ్వు, ఒప్పుకోవాలనే నిన్నైతే.